సభకు నమస్కారం. ఈ సాయంత్రం విచ్చేసిన అందరికీ స్వాగతం. ఈరోజు ఇక్కడ మా మామగారు శ్రీ టీవీఎస్ శాస్త్రి గారి నూట నాలుగవ జయంతి వేడుకలు జరుపుకున్నందుకు మనం అందరూ సమావేశమైనాం. ఆయన పూర్తి పేరు తోపల్లి వెంకట సుందర శివరామ శాస్త్రి గారు. ఆయన శత జయంతి వేడుకలు ఇరవై ఇరవైలో చేద్దామని అనుకున్నాము. కానీ కోవిడ్ మహమ్మారి మా ఆలోచనలకి అడ్డుకట్ట వేసింది. మేము ప్రణామ్ వచ్చాక ఈ సంవత్సరం ఆయన నూట నాలుగవ జన్మదిన జయంతి వేడుకలు చేయాలని మా శ్రీమతి సుబ్బలక్ష్మి ఆలోచన వచ్చింది. దానికి ముఖ్య కారణము ఇక్కడి వాతావరణము, అన్నిటికన్నా ముఖ్యంగా అరుణాచలం గారి సహకారం అన్నీ తోడై ఈ కార్యక్రమం ఒక రూపుదిద్దుకుంది. ఆ శాస్త్రి గారి గురించి రెండు మాటలు మాట్లాడి నేను ముగిస్తాను. ఆ తెలుగు సినిమా పరిశ్రమలో శాస్త్రి గారి పితామహుడు అంటే అది అతిశయోక్తి కాదు. మొదట శాస్త్రి గారు ఘంటసాల బలరామయ్య గారి ప్రతిభా ప్రొడక్షన్లో పనిచేశారు. అందుకని ఆయన ప్రతిభాశాస్త్రిగా పరిశ్రమలో పేరొందారు. ఆయన ప్రొడక్షన్ కంట్రోలర్గా, ప్రొడ్యూసర్గా తెలుగు సినిమాలు తీశారు. వాటిలో జయభేరి, సుమంగళి, లక్ష్మీ నివాసం సినిమాలు ఆణిముత్యాలు. అక్కినేని నాగేశ్వరరావు గారు, దాసరి నారాయణరావు గారులకు శాస్త్రి గారు అత్యంత సన్నిహితుడు. తెలుగు సినిమా పరిశ్రమలో అత్యంత నిస్వార్థపరుడు, నిజాయితీపరుడు, ప్రతిభావంతుడు అయిన శాస్త్రి గారికి ఈ కార్యక్రమం చంద్రునికి ఒక నూలు పోగుగా సమర్పిస్తున్నాము. శ్రీ అరుణాచలం గారిని తదుపరి కార్యక్రమం కండక్ట్ చేయమని ప్రార్థిస్తున్నాను. Thank you.
ప్రణామీయులకి ప్రణామాలు. స్వామి కార్యం స్వకార్యం తీర్చుకోమని పెద్దల నానుడి. అందుకని ఈరోజు శాస్త్రి గారి ప్రతిభతో పాటు నా గురించి కూడా రెండు విషయాలు చెప్తాను. మొదటిది, టీవీ రూమ్లో బుల్లితెర మీద నుంచి పెద్ద తెర మీదకి ప్రమోషన్ ఇప్పించిన మూర్తిగారి దంపతులకు కృతజ్ఞతలు. రెండవది, నెల రోజుల కిందట ఈ ప్రోగ్రాం నిర్వహించమని వారు నన్ను అడిగినప్పుడు ఆలోచనలో పడ్డాను. ఎందుకంటే నేను ఇప్పటిదాకా పెట్టినవి నాకు బాగా తెలిసిన వ్యక్తుల గురించి కానీ విషయాల గురించి కానీ సంబంధించినవి. కానీ ఇది అట్లా కాదే, నాకు శాస్త్రి గారి గురించి ఏమీ తెలియదు. నిజానికి మీలో చాలామంది లాగానే ఆయన పేరు కూడా నేను ఎప్పుడూ వినలేదు. ఎంత గొప్ప వాళ్ళైనా తెర వెనక పనిచేసే వాళ్ళ గురించి తెలుసుకునే అవకాశం మనకి తక్కువే కదా. అటువంటిది ఆయన గురించి రెండు గంటలు, అందులోనూ వారి కుటుంబ సభ్యుల ముందర ఏం మాట్లాడగలను? ఆ సందేహమే వారితో చెప్పాను. అప్పుడు వాళ్ళు యూట్యూబ్లో ఆయన జీవిత విశేషాలు ఉన్న వీడియో ఒకటి ఇచ్చారు. అందులో జయభేరి, సుమంగళి చిత్రాల పేర్లు విన్న తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది. అన్నిటికన్నా ముఖ్యం ఆయన నిరాడంబరత బాగా నచ్చింది. గురజాడ వారి తత్వం సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడుపడబోయి ఆయన బాగా వంట పట్టించుకున్న అసాధారణ నిస్వార్థ జీవి అనిపించింది. ఇది మీ అందరికీ కూడా తెలియజేయాలని ఈ సాహసం చేస్తున్నాను. ఆ ఇరవై నిమిషాల వీడియో వింటే ఆయన ప్రత్యేకత మీకే తెలుస్తుంది. మరి ఆలస్యం చేయకుండా చూసేద్దామా?
దాసరి నారాయణరావు గారు టాప్ పొజిషన్లో ఉన్న రోజుల్లో ఒకసారి ఆయనతో నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను వాళ్ళ ఆఫీస్లో. అప్పట్లో దాసరి నారాయణరావు గారిని కలుసుకోవడానికి చాలామంది ప్రముఖులు అధిక సంఖ్యలో వస్తూ ఉండేవారు. ఆయన అష్టావధానం చేస్తూ ఉండేవారు. నాతో మాట్లాడుతూనే కొందరిని పలకరించి కొందరిని వెయిట్ చేయమని అట్లా కూర్చునే జవాబులు చెప్తూ పంపిస్తూ ఉండేవారు. ఇంతలో ఒక సీదా సాదా వ్యక్తి ఒకరు వచ్చారు. ఆయన చూడగానే వెంటనే దాసరి నారాయణరావు గారు లేచి నమస్కారం పెట్టి దగ్గరికి వెళ్ళి ఆయన తీసుకొచ్చి తన పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టి నాకు చెప్పారు, వీరెవరో తెలుసునా, ప్రతిభా శాస్త్రి గారు అన్నారు. నేను ఆయన గురించి చాలా సందర్భాల్లో విన్నాను. ఎందుకంటే ఏఎన్ఆర్తో మాట్లాడినా, ఎన్టీఆర్తో మాట్లాడినా, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇలా దర్శకులు కానివ్వండి, నటులు కానివ్వండి, ప్రముఖులు ఎవరితో మాట్లాడుతున్నా ఏదో సందర్భంలో ప్రతిభా శాస్త్రి గారి పేరు వస్తూ ఉండేది. ఎవరైనా అని అనుకుంటూ ఉండేవాడిని. అలాంటిది ఆ రోజు ఆయన చూడగానే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంత సింప్లిసిటీ ఏమిటి, నేనేదో చాలా ఆడంబరంగా కనిపిస్తారనుకుంటే ఆయన చాలా సింపుల్గా కనిపించారు. మన పిక్చర్లకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా చేస్తున్నారు, Telugu సినిమాలు హిందీలో తీస్తున్నాం కదా, అవన్నీ వీరే చూసుకుంటారు అని చెప్పారు దాసరి గారు. అట్లాగా అని చెప్పి నేను నా ఇంటర్వ్యూ కొనసాగించాను. ఇది మొట్టమొదటిసారి ప్రతిభా శాస్త్రి గారిని కలుసుకున్న తీరు. తర్వాత నాలో కలిగిన సందేహం ఏమిటంటే, దాసరి గారు చెప్పారు కదా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అని, ప్రొడ్యూసర్ ఉంటారు, ఈ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఆయన ఏం చేస్తుంటారు అని ఆరా తీస్తే నిర్మాతకు బదులుగా సినిమా నిర్మాణంలో చేయవలసిన ఇంపార్టెంట్ ఖర్చులు అవన్నీ కూడా ఈయన, అంటే ప్రొడక్షన్ కంట్రోలర్ అనివ్వండి, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అనివ్వండి, ఇంకా రకరకాల పేర్లు చెప్తుంటారు. కానీ అన్నిట్లోనూ చాలా కీలకమైన వ్యక్తి ఈయనే అనమాట. ఉదాహరణకు ఒక లక్ష రూపాయలు కాస్ట్యూమ్స్ కొనాలంటే ఈయన ఫలానా చోట కొనండి అని చెప్పానంటే అక్కడ వాళ్ళు వెళ్ళి కొంటారు. ఆ విధంగా ఆ బిల్లు ప్రొడ్యూసర్కి పంపిస్తారు. ఈ పనులన్నీ చేసినందుకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్కి కొంత పారితోషికం ఇస్తారు సినిమా అయిన తర్వాత. అది విధానం. నేను తర్వాత తెలుసుకున్నది ఏమిటంటే, ఈ ప్రొడక్షన్లో వచ్చిన వాళ్ళు అలా నాలుగైదు సినిమాలకి పనిచేసిన కొందరు ఒక్కొక్క ఇల్లు, కొందరైతే రెండేసి ఇళ్ళు కూడా కట్టుకున్న సంగతి తెలిసింది. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎలా సాధ్యం అవుతుంది అని అంటే అప్పుడు చెప్పారు, ప్రొడక్షన్ వాళ్ళకి సినిమా కంపెనీకి సప్లై చేసే వాళ్ళకి మధ్య అండర్స్టాండింగ్ ఉంటుందండి. ఒక సినిమాకి చాలా ఖరీదైన స్థాయిలో కాస్ట్యూమ్స్ కానీ ఆర్నమెంట్స్ కానీ ఇవన్నీ కొనాలన్నప్పుడు ఈ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు ఫలానా చోటుకి వెళ్ళి అవి కొనండి అని పురమాయిస్తారు. ఎందుకంటే ఆ సంస్థ వాళ్ళకి ఈయనకి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. లక్ష రూపాయలు కొంటే ఇంత కమిషన్ ఈయనకి వస్తుంది, అలా రెండు లక్షలు కొంటే ఇలా వస్తుంది. అట్లాగా ఆ కమిషన్లన్నీ ఏవి కొన్నా కూడా అందుతూ ఉంటాయి. అది ఓపెన్ సీక్రెట్, అది నిర్మాతకి తెలిసినా తెలియకపోయినా కూడా అలా జరుగుతుంటాయి. ఆ విధంగా ప్రొడక్షన్లో ఉన్న వ్యక్తులు నాలుగైదు సినిమాలకు పనిచేసి ఒకటి రెండు ఇళ్ళు కట్టుకున్న సందర్భాలు కూడా నాకు తెలిసింది. మరి శాస్త్రి గారు అంటే ప్రతిభా శాస్త్రి గారు నలభై యాభై సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉన్నారు కదా, ఈయన ఎన్ని ఆస్తులు సంపాదించి ఉంటారో అని తెలుసుకుంటే నాకు ఆశ్చర్యం కలిగించింది, దిగ్భ్రాంతి కలిగించింది ఏమిటంటే ఆయనకి సొంతంగా ఒక ఇల్లు కూడా లేదు. ఎందుకు ప్రతిభా శాస్త్రి గారు అలా వెనకబడిపోయారు అని నాకు సందేహం వచ్చి నేను కొందరు సినిమా ప్రముఖులను అడిగాను. అడిగితే అప్పుడు వాళ్ళు వివరంగా ప్రతిభా శాస్త్రి గారి విలక్షణమైన తత్వం గురించి చెప్పారు. అదేమిటంటే ఆయన ప్రొడక్షన్లో ఎంత ఖర్చు అయినా కూడా ఆ ప్రొడక్షన్కి సినిమా నిర్మాతకి అది లాభం కలిగేలా ఉండాలి, కానీ తనకెంత కమిషన్ వస్తుందని ఆయన ఎప్పుడూ ఆలోచించేవాడు కాదు. పైగా నిర్మాతలకు ప్రతిభా శాస్త్రి గారి వల్ల ఎంతో మేలు జరిగేది. ఎందుకంటే ఆయన ఎక్కువ ఛార్జ్ చేస్తే తగ్గించి అట్లాగా సినిమాకి మేలు కలిగేలా చూసేవాడు, కానీ తనకు ఆర్థికంగా ఎంత ముడుతుందనే సంగతి ఎప్పుడూ ఆలోచించేవాడు కాదు. ఆ విధంగా చూస్తే సినిమాకి తక్కువ బడ్జెట్ అయ్యేది. అందరూ కూడా శాస్త్రి గారికి ఏ పని అప్పచెప్పినా ఆయన నిజాయితీగా నిస్వార్థంగా చేస్తారు, మనం సందేహించాల్సిన అవసరం లేదు అనే ఒక నిబ్బరంతో ఉండేవారు. సినిమా నిర్మాణానికి మేలు జరిగేది, కానీ ఆర్థిక పరంగా శాస్త్రి గారికి ఏమీ మేలు జరగలేదు. అందుకని ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆయన మొదట్లో ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారని అందరూ చెప్పేసరికి నాకు ఆయన ధోరణికి దిగ్భ్రాంతి కలిగింది. శాస్త్రి గారి స్వస్థలం బందరు. ఆయన పూర్తి పేరు తోపల్లి వెంకట సుందర శివరామ శాస్త్రి. అంటే మామూలుగా టీవీఎస్ శాస్త్రి అని పిలవచ్చు, కానీ అందరూ ప్రతిభా శాస్త్రి అని ఎందుకు పిలుస్తారు అని ఆరా తీస్తే, ఆ రోజుల్లో బాలరాజు అనే సూపర్ హిట్ సినిమా తయారైంది. ఆ సినిమా తీసింది ప్రతిభా సంస్థ. అందులో శాస్త్రి గారు, ప్రతిభా శాస్త్రి గారు నలభై ఎనిమిదిలో చేరారు. అప్పటి నుంచి ఎన్నో సినిమాలు ప్రతిభా వాళ్ళు తీసిన అన్ని సినిమాలకు కూడా ఆయన అసోసియేట్ అయ్యి ఉన్నారు. అందువల్ల అందరూ ప్రతిభా శాస్త్రి ప్రతిభా శాస్త్రి అనేవారు, కానీ ఆయన అసలు పేరు ఏమిటో చాలామందికి తెలియదు. అక్కినేని గారు కూడా చాలా కాలంగా ఆయనతో బాయి బాయి అని పిలుచుకునేవారు, కానీ ఆయన పూర్తి పేరు అడిగినా కూడా చెప్పలేరేమో, ఎందుకంటే ప్రతిభా శాస్త్రిగా అంత పేరు ఆయనకి. చిత్ర నిర్మాణంలో ఇన్వాల్వ్ అయిన ప్రతి వ్యక్తికి కూడా సినిమా గురించి ఏ టు జెడ్ తెలిసి ఉండాలనేది శాస్త్రి గారి అభిప్రాయం. అందుకనే ఆయన తను సినిమా డైరెక్టర్ కాకపోయినా కూడా ఫిలిం టెక్నిక్ పుడోకిన్ రాసిన ఆ పుస్తకం అంతా చదివారు. చదివి ఓహో ఫిలిం టెక్నిక్ ఇలా ఉంటుందా అని తెలుసుకున్నారు.
పాపం రంగు కడుక్కున్నాడు గాని వేషం విప్పడం మర్చిపోయాడు రా.
అబ్బే, ఈ చెంపి కూడా ఎక్కడి నుంచి అద్దె తెచ్చా?
అద్దెకి తెచ్చింది కాదండి, పుట్టించుకున్నాను.
ఆ, ఆహా.
అలాగే స్క్రిప్ట్ రైటింగ్ అది ఎలా ఉంటుంది, సిట్టింగ్స్లో ఎవరు ఏ పాయింట్ చెప్తే దాన్ని ఎవరు ఎలా ఇంప్రూవైజ్ చేస్తారు, అలా సంగీతం, ఇలా ప్రతి శాఖ గురించి కూడా ఆయన క్షుణ్ణంగా తెలుసుకుని, ఎందుకంటే ఆయన అందులో ఇన్వాల్వ్ కావాలి కాబట్టి అందులో మంచి చెడులు తెలిస్తేనే సరైన నిర్ణయం తీసుకోవడానికి వీలవుతుంది కాబట్టి సినిమా గురించి ఏ టు జెడ్ అన్నీ తెలుసుకున్నారు. అందువల్లే ప్రతిభా శాస్త్రి అంటే ఆయనకి తెలియని విషయం ఏమీ లేదు అని అందరూ అనుకునేలాగా ఆయనకు పేరు వచ్చింది.
ప్రతిభా పిక్చర్స్లో ప్రొడక్షన్ మేనేజర్గా ఉండేవాడిని. ఆయనకి నాగేశ్వరరావుకి చాలా మంచి స్నేహం. నేను కూడా ఇండస్ట్రియల్ నిలదొక్కుకోవడానికి కారణం ప్రతిభా శాస్త్రి గారు. ఎలా అంటే తోడు దొంగల సినిమాలో నేను రామారావు యాక్ట్ చేశాం. శాస్త్రి గారు చూసి పుల్లయ్య గారు చెప్పారు, ఏమంటే నేను ఇట్లా తోడు దొంగలు పిక్చర్ చూశాను, రామారావు గారు ఈక్వల్ క్యారెక్టర్ కుర్రాడు చేశాను, బాగున్నాడు, నాకు చూడండి. అప్పుడు నాకు కవర్ చేశారు. నన్ను అర్ధాంగ పిక్చర్లో వేషం రావడానికి కారణం ప్రతిభా శాస్త్రి గారు. అదే నాకు మంచి బ్రేక్.
చిత్ర నిర్మాణానికి సంబంధించిన పరిజ్ఞానం ఉన్నవాళ్ళు దర్శకులు అవుతారు, నిర్మాతలు కూడా కావచ్చు అనడానికి మనకు ఉదాహరణలు ఉన్నాయి. ఎలా అంటే కేవీ రెడ్డి గారు కూడా మొదట ప్రొడక్షన్ నుంచే వచ్చారు, ప్రసిద్ధ దర్శకుడు అయ్యారు. అట్లాగే భీష్మ వంటి సినిమా తీసిన బిఎస్ సుబ్బారావు గారు కూడా మొదట్లో ప్రొడక్షన్లోనే ఉన్నవారు. అట్లాగే మనకి Telugu లో తమ్మారెడ్డి భరద్వాజ్ గారు వాళ్ళ నాన్నగారు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు రవీంద్ర ఆర్ట్ బ్యానర్తో మంచి మంచి సినిమాలు తీశారు. ఆయన కూడా ప్రొడక్షన్ నుంచి వచ్చిన వారే. ఇలా కొందరు ఉన్నారు. మరి ప్రతిభా శాస్త్రి గారు అంత ఆసక్తి ఉన్నప్పుడు ఆయన ఏ సినిమా తీయడానికి ప్రయత్నించలేదా అంటే ఆయన కూడా ఒక మంచి చిత్రం తీశారు. అది తన మిత్రుడు వాసిరెడ్డి నారాయణరావు గారితో కలిసి జయభేరి అనే సినిమాని పి పుల్లయ్య గారి దర్శకత్వంలో తీశారు. అదో అద్భుత చిత్రం. అందులో హీరో ఎవరంటే ఆయనకు చాలా ఆప్తమిత్రుడైన అక్కినేని నాగేశ్వరరావు గారు. అక్కినేని గారికి ప్రతిభా శాస్త్రి గారికి మధ్య ఉన్న స్నేహం అప్పట్లో బాలరాజు చిత్రం నుంచి మొదలయ్యి అది దినదిన ప్రవర్ధమానం అవుతూ వచ్చింది. ఆ స్నేహం గురించి చెప్పాలంటే ఎన్నో ఉదాహరణలు. ఆ తర్వాత కాలంలో ఒకసారి ప్రతిభా శాస్త్రి గారు సినీ పరిశ్రమకు చేసిన సేవలకు గాను అక్కినేని అవార్డు ఒకటి అనౌన్స్ చేశారు. అప్పుడు అనారోగ్య కారణాల వల్ల శాస్త్రి గారు ఆ ఫంక్షన్కి వెళ్ళలేకపోతే అక్కినేని గారే స్వయంగా ఆ అవార్డు తీసుకొచ్చి చెన్నై వచ్చి ప్రతిభా శాస్త్రి గారికి ఇంటికి వెళ్ళి ఇచ్చి అభినందించారు. అంటే అంత పెద్ద హీరో తన మిత్రుడిని ఎలా సత్కరించారో చూడండి. ఆ స్నేహంతోనే అక్కినేని గారు ప్రతిభా శాస్త్రి గారు జయభేరి అనే సినిమా నిర్మించడానికి సన్నాహాలు చేస్తుంటే ఆయన హీరోగా నటించడానికి ముందుకు వచ్చి నేను దగ్గరుండి నీకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఆ సినిమా విజయవంతంగా పూర్తి చేశారు రెండు భాషల్లో. Telugu లోనూ అక్కినేని హీరో, తమిళంలో కూడా ఆయనే హీరో.
మా నాన్నగారు వాసిరెడ్డి నారాయణరావు గారితో కలిసి నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో జయభేరి అనే చిత్రాన్ని నిర్మించారు. అందులో పద్నాలుగు పాటలు ఎన్నో ఉండేవి. It's a musical hit picture. అందులో సినిమా కంప్లీట్ అయిన తర్వాత రషెస్ చూసినందుకు ఒకసారి నన్ను తీసుకెళ్లారు. ఓ పది మంది ఉంటాం అంతే. అందులో ఒక పాట మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు రాసిన నీదాన నన్నదిరా నిన్నే నమ్మిన చిన్నదిరా అనే పాట సెన్సార్ కత్తెరలకి గురై మనం అందరూ చూసేందుకు నోచుకోలేదు. కానీ ఆ పాటను నేను రషెస్ ప్రీ రిలీజ్ సెన్సార్ ముందర రషెస్ లో చూసేందుకు ఈ రోజుకి గర్వపడుతూ ఉంటాను.
జయభేరి విజయవంతంగా పూర్తయింది. Telugu విడుదలకి ఎలాంటి సమస్యలు రాలేదు. ఎందుకంటే ప్రసిద్ధ నటులు నటించారు, పైగా ప్రతిభా శాస్త్రి గారి గురించి అందరికీ తెలిసిందే కాబట్టి అదొక సమస్య కాలేదు. కానీ తమిళం రిలీజ్ దగ్గరికి వచ్చేటప్పటికే కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్న సందర్భంలో ఆయనకి మరో సన్నిహితుడైన హీరో తమిళంలో ఎంజీఆర్ గారు, ఆయన్ని కలుసుకుని ఈ జయభేరి విశేషాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఆసక్తిదాయకంగా ఆ కథ గురించి అన్నీ విన్న తర్వాత, సరే నేనేం చేయగలను చేస్తాను, మనం ముందు ఆ సినిమా చూద్దాము, మన ఇద్దరం మాత్రమే చూసేలాగా ఒక ప్రివ్యూ ఏర్పాటు చేయండి అని ప్రతిభా శాస్త్రి గారితో చెప్పారు. శాస్త్రి గారు అట్లాగే ఏర్పాటు చేస్తే ఆ సినిమా చూసిన తర్వాత ఎంజీఆర్ గారు థ్రిల్ అయిపోయారు. తమిళంలో మేము చేస్తే ఎంత బాగుండేది, కానీ మీరు అక్కినేని గారితో తీశారు, అయినా పర్వాలేదు, మీరు తమిళం సంగతి మర్చిపోండి, నేను హీరోగా మళ్ళీ మొత్తం ఈ సినిమాని తమిళంలో తీద్దాం, ఇంతకంటే అద్భుతంగా చాలా లావిష్గా ఖర్చు పెట్టి తీద్దాం, మీకు చాలా లాభాలు వచ్చేలాగా నేను దగ్గరుండి చూసుకుంటాను, మీరు ఇక తమిళం వెర్షన్ గురించి మా మర్చిపోండి అన్నట్టుగా చెప్పారు ఎంజీఆర్ గారు. అప్పుడు ప్రతిభా శాస్త్రి గారు ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే నాగేశ్వరరావు గారు తమిళ వెర్షన్లో నటించారు, మరి ఆయన నటించిన సినిమాని విడుదల చేయకుండా మళ్ళీ తీశారని అంటే అది స్నేహధర్మానికి అడ్డు వస్తుంది కదా అని ఆలోచించి నేను మర్నాడు చెప్తానని తర్జన భర్జనలు పడి మర్నాడు ఎంజీఆర్ గారితో చెప్పారు. ఇలాగ నా స్నేహితుడు చాలా ఆప్తమిత్రుడు నాగేశ్వరరావు, మరి ఆయన నటించిన సినిమాని నేను విడుదల చేయకుండా ఆపేసి మీతో మళ్ళీ సినిమా తీస్తే ఆయన బాధపడతాడు కదా అని చెప్పేసరికి ఎంజీఆర్ గారు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినా కూడా ఆయన స్నేహధర్మం గురించి ఆలోచిస్తున్నారని ఆయన కూడా ఆలోచనలో పడి తర్వాత శాస్త్రి గారి మైత్రీ భావానికి ముగ్ధులైపోయారు. ఓకే, మీరు అంత స్నేహధర్మానికి విలువ ఇస్తున్నారు కాబట్టి మీ మాటకు నేను విలువ ఇస్తున్నాను, అలాగే క్యారియాన్, నేను జయభేరి తమిళ వెర్షన్ నేను నాకు తెలిసిన మిత్రులతో చెప్పి డిస్ట్రిబ్యూషన్కి మీకు కావాల్సిన సహాయాన్ని అందిస్తానని ఆయన చేయదగ్గ సాయం చేసి ఆ సినిమా తమిళంలో విడుదల కావడానికి దోహదపడ్డారు. అప్పట్లో తెలుగు సినిమాలో క్యాంప్స్ ఉన్నాయని అనుకునేవారు. అంటే ఏఎన్ఆర్ క్యాంప్ అని, ఎన్టీఆర్ క్యాంప్ అని ఇట్లా.
Nageswararao గారితో ఎక్కువ సన్నిహితంగా ప్రతిభా శాస్త్రి గారు ఉంటారు కాబట్టి ఆయన ఏఎన్ఆర్ క్యాంపు అని చెప్పి బ్రాండ్ వేసేవారు. నిజానికి ఆయన ఆలోచనల్లో ఎప్పుడూ ఇటువంటి భావనలే ఉండేవి కావు. ఆయన సినిమా మనిషిగా తనను భావించేవారు. ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా, సినిమా పూర్తి కాకుండా ఏదైనా ఇబ్బందులు ఎదురైనా అందరూ శాస్త్రి గారిని పిలిచేవారు. మాకు ఒక సమస్య వచ్చి పడింది, మీరు సాల్వ్ చేయండి అంటే అప్పుడు ఆయన రెండు వర్గాల వారిని సంప్రదించి వాళ్ళని ఒక చోట కూర్చోబెట్టి ఆ సమస్య పరిష్కరించి ఆ సినిమా విడుదల అవడానికి దోహదం చేసేవారు.
నాకేమైనా ఉత్తరం వచ్చిందా?
అమ్మా, పాతికేళ్ళుగా రోజు నువ్వు ఒకే మాట్లాడుతున్నావు, నేను ఒకే మాట చెప్తున్నాను. ఈ వేళ కూడా రాలేదమ్మా.
రాలేదా? నేను ఇవాళ తప్పకుండా వస్తుందనుకున్నానే. ప్రతి రాత్రి నాకు కళ్ళొచ్చేది. కల్లో వారు కనిపించేవారు. కళ్ళు తెరిచి చూసేదాన్ని. అర్ధరాత్రి ఉండేది. కానీ రాత్రి కల్లో వారు స్టీమర్లో వస్తున్నట్టు కనిపించారు. కళ్ళు తెరిచి చూశాను, తెల్లవారిపోయింది.
కలలన్నీ నిజమైతే ఇక కాందే ఉందమ్మా.
కాదు, నా కల నిజంగా నిజం అవుతుంది. ఆయన తప్పకుండా వస్తారు.
అలా అని ఎన్నాళ్ళు ఎదురు చూస్తావమ్మా?
నా కంఠంలో ఊపిరినంత వరకు. అన్నా, ఒక్క మాట చెప్తున్నాను, ఉత్తరం కోసం నేను ఇక్కడికి రాలేదు అంటే ఆయన వచ్చైనా ఉండాలి, లేదా నేను చచ్చిపోయైనా ఉండాలి.
ఇక ప్రతిభా శాస్త్రి గారి వ్యక్తిగత జీవితం గురించి చెప్పాలంటే ఆయనకు ఐదుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. తను అనుకుంటే వాళ్ళని చిత్రరంగంలోకి ఆయన పరిచయం చేసి ఉండేవారే. కానీ వాళ్ళెవరికి చిత్రసీమ మీద ఆసక్తి లేకపోయేసరికి తను కావాలని తన ఉద్దేశాలను వాళ్ళ మీద ఎప్పుడూ రుద్దలేదు. ఎవరికి నచ్చిన కెరీర్ వాళ్ళు ఎన్నుకుంటారని ఆ విధంగా వాళ్ళని ప్రోత్సహించారే తప్ప ఎవరినీ కూడా సినిమా రంగంలోకి చేరి ఇలాగా బోలెడు సంపాదించవచ్చు అని చెప్పలేదు.
నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే నాకు మా నాన్నగారి లైన్లో వెళ్దామని ఒక కోరిక ఉండేది. ఫోటోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ ఉండేది. ఇది మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి చెప్పాను. ఆయన మరుమాట మాట్లాడకుండా అప్పుడే జరుగుతున్న ప్రేమాభిషేకం హిందీలో ప్రేమ్ తపస్య అనే సినిమాకి కన్నప్ప గారు ఫోటోగ్రాఫర్, ఆయనతో చెప్పి ఆయన కింద నన్ను అప్రెంటిస్గా వేశాను. మూడో నెల అయిన తర్వాత ఇక చాలు అనిపించినప్పుడు మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి, ఈ లైన్లో నాకు ఇంకా చాలా అనిపిస్తోందండి, ఇంకా ఏదైనా లైన్ చూస్ చేసుకుందాం అనుకుంటున్నానండి, నీకు సేల్స్ అండ్ మార్కెటింగ్ అయితే బాగుంటుంది అని చెప్పాడు. ఈ యొక్క సలహా తీసుకుని నేను సేల్స్ అండ్ మార్కెటింగ్లోకి ప్రవేశించాను. ఒక ఉన్నత స్థాయికి వెళ్ళి సోనీ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి సీనియర్ మేనేజర్గా ఉన్నాను.
ఇది కేవలం మా నాన్నగారు ఇచ్చిన సలహా కాబట్టి పేరెంట్స్ ఇచ్చిన అడ్వైస్ ఎప్పుడు చిల్డ్రన్ తీసుకోవాలనేదే నా కోరిక. ఇదే నేను అందరికీ చెప్తూ ఉంటాను.
ఆయన మంచి నిజాయితీ నిజాయితీగా న్యాయంగా ఉండేవారు. తర్వాత చదువులంటే చాలా ఇష్టం ఆయనకి. అందరినీ ప్రోత్సహించేవారు చదువుకోమని చెప్పి. ఆయన కోరిక ప్రకారమే మనవలు మనవరాళ్ళు మా చాలా బాగా చదువుకుని స్థిరపడ్డారు. తర్వాత మా అమ్మగారు నడి వయసులో పోతే అమ్మ ప్రేమను కూడా ఆయన మాకు పంచి మమ్మల్ని పెంచారు. అందుకే మాకు ఆయన దగ్గర చనువు ఎక్కువ. సరదాకి ఎవరిని సినిమాలో చేర్చలేదు, సరదాగా నా చేత చిన్న కోడలు సినిమాలో చిన్న వేషం వేయించారు సరదాకి ఆయన. అలాంటి ఒక మనిషి గురించి అలా వంద మంది మంచి చెప్పిన వాళ్ళలో మా నాన్నగారు కూడా ఉంటారు. అలాంటి ఆయన కడుపున పుట్టడం మా అదృష్టంగాను తర్వాత ఇది సంతోషంగాను ఉంది.
ఆ రోజుల్లో ఎస్ఎస్ఎల్సి పరీక్షల్లో కంబైన్డ్ మద్రాస్ ఆంధ్ర స్టేట్లో మ్యాథ్స్ అండ్ సైన్స్ సబ్జెక్ట్స్లో టాపర్గా నిలిచిన ప్రతిభాశాలి. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల ఆయన పై చదువులు కొనసాగించలేక ఎఫ్ఏ మధ్యలో ఆపేయాల్సి వచ్చింది. అయితే మమ్మల్ని అందరినీ మాత్రం చాలా శ్రద్ధగా పై చదువులు చదివించి ప్రయోజకులను చేశారు. ఆయన మేధస్సు సినిమా రంగానికి చాలా ఉపయోగపడినందుకు మాకందరికీ చాలా గర్వంగా ఉంది.
ఇక ఆయన సోదరులు టి కృష్ణమోహన్ గారు, ఆయన అప్పట్లో అద్భుతమైన జానపద నవలలు రాసేవారు. ఇక మరో వ్యక్తి ప్రతిభాశాస్త్రి గారి మేనల్లుడు ఎంఎల్ నరసింహం గారు. ఆయన ఇప్పుడు ప్రముఖ జర్నలిస్టుగా, ఆయన కూడా కొంతకాలం విజయ చిత్రంలో పనిచేశారు. ఇప్పుడు ప్రముఖ జర్నలిస్టుగా విజయవంతంగా కొనసాగుతూ ఉన్నారు. చిత్ర పరిశ్రమలో ప్రతిభాశాస్త్రి లాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఆయనను చిత్ర పరిశ్రమ ఎంతగానో ఉపయోగించుకుంది, కానీ ఆయనకు చిత్ర పరిశ్రమ ఏ విధంగానూ ఉపయోగపడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఆయన మొదట్లో ఎలా ఉన్నారో చివరి వరకు కూడా అట్లాగే చాలా సామాన్యంగా జీవించారు. ఆయన కానీ ఇప్పుడు మన మధ్య ఉండుంటే ఆయన సన్నిహితులు, మిత్రులు అందరితో కలిసి శత జయంతి వేడుకలు హ్యాపీగా మనం నిర్వహించుకుని ఉండేవాళ్ళం. కానీ ఆయన మన మధ్య లేరు. అయినా కూడా ఆయన ఆశయాలు, ఆదర్శాలు మనం గుర్తు తెచ్చుకుంటూ ఆయన చూపిన బాటలో మనం నడుస్తూ వెళ్ళడమే ఆయనకు మనం చూపే నిజమైన నివాళి.
క్యారెక్టర్ అంటే ఒక నిజాయితీ, ఒక నిబద్ధత, ఇవన్నీ ఎవరు పట్టించుకోవట్లేదు ఈ జనరేషన్లో ముఖ్యంగా. కానీ నేను చెప్పేది ఏమిటంటే, ఇంతమంది హృదయాల్లో అంటే ఎవరికి వారి యమునా తీరే అని అనుకునే రోజుల్లో శాస్త్రి గారి మీద అభిమానంతో మీ అంతమంది విజ్ఞులు వచ్చి మీరు కూర్చుని ఈ ఈ కార్యక్రమాన్ని విని, అంటే మీ అందరి హృదయాల్లో ఎంతగా గూడు కట్టుకుని ఉన్నారు శాస్త్రి గారు. అంతకు మించిన ఆస్తిపాస్తులు ఏం కావాలండి ఎవరికైనా? అదే చాలా గొప్ప విషయం. అందుకనే నేను అలా ఎందుకు చెప్పాను ఆస్తిపాస్తులు అని ఇప్పుడు అనుకుంటున్నాను. దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. మరోసారి నాకు మీ అందరితో పాటు స్థానం కల్పించినందుకు మా అందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను. సెలవు, నమస్తే.
Take this uh, small token of the rain, you made it possible. Thank you, sir. It's only humble token.
I'm uh, Chitta Nirmala, uh, daughter of uh, Pratibha Sastri garu, and the distinguished guest for allowing and uh, making the event a great success. Thank you. ధన్యవాదాలు పేరు పేరున అందరికీ.